ఉద్యోగ విరమణ అనేది ఉద్యోగస్తుల జీవితాలలో ఒక అపురూపమైన ఘట్టం. తాము సేవలందించిన వర్గాలను విడిచి వెళుతున్నామా అనేది మరో పక్క ఒక బాధ. కానీ జీవితంలో బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం ఒక భాగమైతే మరో భాగం ఉద్యోగం, కుటుంబం. తాము ఎవరికి సేవలు అందిస్తున్నామో ఆ వర్గం ఇది ఒక భాగమే. అలాంటిదే ఒక ఉద్యోగ విరమణ సన్మాన కార్యక్రమం వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలంలోని మంబాపూర్ జెడ్పిహెచ్ఎస్ పాఠశాలలో జరిగింది. గత 10 సంవత్సరాలుగా ఆ పాఠశాలలో ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ విద్యార్థులకు విద్యా బోధనలు అందించి విద్యార్థుల అభిమానాలు, ఆ గ్రామస్తుల ప్రేమ అనురాగాలు, ఆప్యాయతలు పొందారు ఇరుపాక సరిత అనే పంతులమ్మ. ఉద్యోగ విరమణ అయితే ప్రభుత్వ పరంగా, ఉద్యోగపరంగా తప్పదు. కానీ ఆ విద్యార్థులను ఆ పాఠశాలలో తోటి ఉపాధ్యాయులతో కలిసిమెలిసి ఉన్న రోజులను, కలిసి భోజనాలు చేసిన గుర్తులను, ఆ పిల్లల ఆటపాటలను, వారి చిలిపి చేష్టలను మర్చిపోలేకపోతారు ఇలాంటి పంతులమ్మలు. భావి భారత పౌరులను తీర్చిదిద్దే బాధ్యతలను మొట్టమొదటిగా ఈ దేశానికి మేధో సంపత్తిని అందించే ఒక గొప్ప వృత్తిని ఎంచుకోవడం అంటే అది మామూలు మాట ఏమీ కాదు. ఆ ఉపాధ్యాయురాలు అందించిన విద్యార్థుల్లో ఎంతో మంది రేపు అంటే రాబోయే రోజుల్లో ఎవరెవరు ఎక్కడెక్కడ ఏ పదవులు, ఏ ఏ ఉద్యోగాలు చేయబోతున్నారో ఎవరికి తెలుసు మరి. అందుకే పాఠశాల బడి కాదు గుడి అని పేరు సంపాదించుకున్నది ఆ బడి. ఆ గుడిలోని పంతులమ్మలు ఈ దేశానికి కావాల్సిన మేధో సంపత్తిని తయారు చేసి పంపిస్తుంటారు. ఇలాంటి ఉపాధ్యాయులు, ఆ ఉపాధ్యాయుల గొప్పతనాన్ని, వారి వృత్తిరీత్యా పిల్లలకు వహించిన బాధ్యతలను, పిల్లల పట్ల చూపించిన ప్రేమలను, ఆప్యాయతలను, చదువు పట్ల విద్యార్థులను తీర్చిదిద్దిన ఆ గుర్తులను పరిగణనలోకి తీసుకొని Kotapalli market committee vice chairman Saini Narayana Reddy లాంటి మహానేతలు లాంటి ఉపాధ్యాయులను సన్మానించక మానరేమో మరి. ఎందుకంటే అది ఆ ఊరి పెద్ద మనుషులలో, ఆ ఊరి పిల్లల తల్లిదండ్రులలో, పిల్లల్లో సంపాదించుకున్న పేరు ఆ పంతులమ్మ ఇరుపాక సరితది. ఆ గుర్తింపుకే ఆ మంబాపూర్ ప్రజలు నారాయణ రెడ్డి అధ్యక్షతన ఆ పంతులమ్మను గొప్పగా శాల్వతో సత్కరించి వారు అభినందించారు. ఈ అభినందనలో ఎంతో మంది గ్రామ పెద్దలు పాలు పంచుకున్నారు. ప్రకాశం, లాలు, హర్షవర్ధన్ రెడ్డి, మైపూస్ లాంటి పెద్ద మనుషులు, పిల్లల తల్లిదండ్రులు, తోటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునిలు పాల్గొని ఆ పంతులమ్మను అభినందించారు. ఈ గొప్ప పేరు సరిపోతుందిగా. నమస్తే.